ఆ అభిలాష్ మృతి చెందడం అనేది చాలా బాధాకరం. ఆ చిన్న విద్యార్థి ఆత్మశాంతి చేకూరాలని, వారి తల్లిదండ్రులకు ఆ భగవంతుడు ధైర్య సాహసాలు ఇవ్వాలని ప్రభుత్వం తరఫున అన్ని కోణాల నుంచి కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి దీనికి కారణం ఏందని తెలుసుకునే కార్యక్రమం, ప్రయత్నం పోలీస్ యంత్రాంగం చేస్తుంది. చేసి ఈ కుటుంబానికి కూడా న్యాయం చేసే కార్యక్రమం చేస్తామని ఆ కుటుంబం సభ్యులకి, వారి బంధుమిత్రులకు తెలియజేస్తాం. ఈరోజు ఇలాంటి సంఘటనలకు సంబంధించి కూడా కాలేజీ యాజమాన్యం విద్యార్థుల పక్షాన అన్ని తీర్ల కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకునే క్రమం ఈరోజు ఈ ఉదాహరణ చూస్తూ ఉంటే ఎక్కడో అక్కడ లోపం జరిగినట్టు కనబడతాం. ఆ లోపానికి సంబంధించి కూడా, లేకుంటే ఇతర కాలేజీలకు సంబంధించి ఆ కాలేజీలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు ఒక విశ్వాసం కలిగించే కార్యక్రమం చేయాల్సిన ధర్మం. తప్పకుండా మా పరంగా అన్ని చర్యలు తీసుకునే ఒక కార్యాచరణ తీసుకుంటాం. ఇలాంటివి కూడా ఎవరికి జరగకూడదు. జరిగితే ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు.
కాలేజీ యాజమాన్యం.